ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి, pre fertility workup for couples. So pre fertility అంటే మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ లేదా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్కి చూయించుకోవడానికి ముందే, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ముందే మనం కొన్ని టెస్టులు చేయించుకోవాలా అంటే, are you as a couple ready for pregnancy? Not just మీరు మేము ఇప్పుడు ప్రెగ్నెంట్ అవుతాము అంటే సరిపోతుందా అండి? Female's body, male's body, blood పరంగా లేదా emotionally, financially, everything has to be ready. So ఇప్పుడు నేను ప్రీ ఫర్టిలిటీ వర్కప్లో మీరు ఏమేమి చేయించుకుంటే మీకు ఏ విషయాలు తెలుస్తాయి దాని గురించి చెప్తాను. ఫస్ట్ థింగ్ అండి, లేడీస్లో ఒక స్కాన్, ఫర్ ఎగ్జాంపుల్ తను ఎప్పుడూ స్కాన్ చేయించుకొని ఉండదు, బట్ మీరు లేట్ మ్యారేజెస్ చేసుకున్నా లేదా డిలేడ్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాము అనే థాట్లో ఉన్నా ఒక సింపుల్ స్కాన్ కానీ సింపుల్ ఏఎంహెచ్ టెస్ట్ కానీ మీ ఎగ్ రిజర్వ్ ఎంత ఉందో తెలుసుకోవడానికి కరెక్ట్గా హెల్ప్ చేస్తుంది. లైక్ స్కాన్లో for example if you have very low number of eggs, అంటే ఆరు ఎగ్స్ నార్మల్లీ టూ ఓవరీస్లో రైట్ ఓవరీలో సిక్స్, లెఫ్ట్ ఓవరీలో సిక్స్ ఎగ్స్ ఉండాలన్నమాట. బట్ సిక్స్ ఎగ్స్ కంటే తక్కువ అంటే ఫైవ్ ఎగ్సో ఫోర్ ఎగ్సో లేదా కొంతమందికి surprisingly one or two eggs మాత్రమే ఉంటాయి. So you might be thinking నాకు చాలా టైం ఉంది కదా, నేను మెల్లిగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. బట్ సడన్లీ మీరు స్కాన్కి వచ్చినప్పుడు then you will know that you have very less number of eggs. So ఇలాంటి వాళ్ళకి మనకి ఇంటర్ప్రిటేషన్ ఏమొస్తుందంటే that you have to conceive fast. మీరు వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ టైం తీసుకోలేరు, you have to immediately conceive like within three months or within six months. One more important thing, P C O, very very common nowadays. I think every three పేషెంట్స్కి ఒకళ్ళకి పీసీఓ ఉంటుందండి. సో పీసీఓడి ఉంటే కూడా you have to conceive fast because P C O D is a progressive disease. It keeps on increasing, పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. So pregnancy will put a stop to P C O D. So P C O D ఉన్న వాళ్ళు కూడా డిలే చేయకుండా త్వరగా కన్సీవ్ అవ్వాలి అన్న ఇంటర్ప్రిటేషన్ మనకు తెలుస్తుంది. ఇన్ మేల్స్ ఆల్సో, సి మీరు సెక్షువల్ లైఫ్ బాగుంది కదా అని స్పర్మ్ కౌంట్ కూడా బాగుంది అని అనుకుంటే అది తప్పు. Sexual life is different, sperm count is different. Though me potency బాగుంది, మీ ఫంక్షనింగ్ బాగుంది అండ్ సెక్షువల్ లైఫ్ వండర్ఫుల్గా ఉన్నా మీ sperm count can be low. So beware. వచ్చి ఒక్కసారి ఒక సింపుల్ సెమెన్ అనాలిసిస్ చేయించుకుంటే you have low sperm count or good sperms ఉన్నాయా, మొటిలిటీ బాగుందా, స్పర్మ్ షేప్ ఎలా ఉంది, ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా మీకు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇవన్నీ కాకుండా మీ బ్లడ్లో థైరాయిడ్ ఎక్కువ ఉందా? థైరాయిడ్ చాలా కామన్, అందరూ ఈ మధ్య ముందే థైరాయిడ్ చేయించుకొనే మా దగ్గరకు వస్తున్నారు. సో థైరాయిడ్ చాలా మందికి తెలిసిపోయింది, very good thing. Thyroid, prolactin, మీ హిమోగ్లోబిన్ లెవెల్స్, ఇవి బేసిక్ బాడీ ఫంక్షనింగ్కి ఇవి త్రీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ మూడు నార్మల్ ఉన్నాయా లేదా అని మీ బ్లడ్ రిపోర్ట్స్లో కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. If you are anaemic అంటే చాలా లో ఉంది, మనం హిమోగ్లోబిన్ పెంచుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చు. Because when you are ready then the baby can come in to you. So ఇవన్నీ చెక్ చేస్తాము. అండ్ ఇంకొంతమందికి few people have genetic problems in their families. So వాళ్ళల్లో కూడా కపుల్కి మనం జెనెటిక్ టెస్ట్ ముందే చేసుకున్నట్టయితే బేబీకి వచ్చే ఛాన్స్ ఎంత ఉంటుంది అనే జెనెటిక్ కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడుతుంది. చాలామంది మేనరికం పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మా బావ అంటారు, మా మా అక్క వాళ్ళ కొడుకు, అది అన్నీ చెప్తూ ఉంటారు. సో ఈ రిలేషన్స్లో కూడా ఆటోసోమల్ రెసెసివ్ డిజీజెస్ వచ్చే ఛాన్స్ బాగుంటుంది. సో ఇలాంటి వాళ్ళకు కూడా మనకి బేబీస్కి ఏమాత్రం రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి ముందే జెనెటిక్ కౌన్సిలింగ్ చేసి ముందుకెళ్తే it will be very helpful for you to prevent an unnecessary pregnancy or unnecessary abortions. So me health పాడవకుండా ముందే వర్కప్ చేస్తే ఇలాంటి మిస్హాప్స్ అన్నీ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. And not to forget a healthy lifestyle. Whenever you are planning pregnancy, make sure you eat right, sleep right and workout well. ఈ త్రీ థింగ్స్ చాలా ఇంపార్టెంట్. పర్ఫెక్ట్ వర్కౌట్ ఉండాలి, ప్రాపర్ స్లీప్ ఉండాలి అండ్ మీ తినే ఫుడ్లో కూడా మార్పు ఉండాలి. Because three months is the time me eggs పుట్టినప్పటి నుంచి పెరిగేదాకా. అంటే ఈ మంత్ ఎగ్ విడుదల అవుతుంది అంటే అది త్రీ మంత్స్ బ్యాకే సెలెక్ట్ అయి ఉంటుంది అనమాట. So three months at least మీ బాడీని మీరు ప్రిపేర్ చేసుకోగలిగితే then you are fit for pregnancy. Thank you so much.